ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన ఒక మంచి ప్లేస్కి నేనైతే మిమ్మల్ని తీసుకెళ్ళిపోతున్నాను. ఇది నేను తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాను అనమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇదే తిరుపతి రైల్వే స్టేషన్.
కరెక్ట్గా ట్రైన్ ఇదే అంట.
ఇదేనా?
ఏం ట్రైన్?
ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు?
అరుణాచలం. అరుణాచలం వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుని మనం 14 కిలోమీటర్లు వాకింగ్ చేసుకుని చుట్టూతా కొండ చుట్టూ తిరిగి
గిరి ప్రదక్షిణ అంటారు దాన్ని.
గిరి ప్రదక్షిణ అదే చేసుకుని వస్తాం అన్నమాట.
ఓకే, ఎప్పటి నుంచి ప్లాన్ చేస్తున్నాం మనం వెళ్ళాలని?
అరుణాచలం సడన్ గా ప్లాన్ అయింది. యాక్చువల్గా మనం వచ్చింది తిరుపతి అనమాట. తిరుపతికి వచ్చి తిరుపతి దర్శనం చేసుకుని ఏడుకొండల స్వామి దర్శనం చేసుకున్నాక సడన్ గా అరుణాచలం వెళ్దామని అనుకుని అరుణాచలం ఈరోజు ట్రైన్ కి బుక్ చేసుకున్నాము. ఇదేం ట్రైన్? తమ్ముడిని అడుగుదాము.
Pamani express.
Thank you. Pamani express అంటే పామని ఎక్స్ప్రెస్లో మేము థర్డ్ ఏసీ టికెట్స్ బుక్ చేసుకున్నాము. యాక్చువల్గా జనరల్లో వెళ్ళిపోతే చీప్గా అయిపోతుంది, బట్ ఎందుకైనా మంచిదని రిజర్వేషన్ తీసుకుని వెళ్తున్నాము మేము.
ఈ పామని ఎక్స్ప్రెస్ 3:45కి స్టార్ట్ అయిపోయింది ఎగ్జాక్ట్గా తిరుపతి నుంచి అరుణాచలము. ట్రైన్ జర్నీ ఎంత బాగుంటుందో మీకు చూపించడానికి మేము ఇక్కడ నుంచుని మీకు ప్రతి వ్యూ కనిపించేటట్టు కానీ మేమిద్దరం తీసామన్నమాట, నేను మా హస్బెండ్. ఇక్కడ నుంచున్నాము డోర్ దగ్గర. రిస్కే బట్ తీసుకోవాలి కదా, ఆ జర్నీ కూడా ఎంజాయ్ చేయాలి మీరు. గ్రీనరీ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ గ్రీనరీ అయితే చాలా చాలా బాగుంటుంది, కొండలు బాగా కనిపిస్తాయి. ఈ వ్యూస్ ఎంజాయ్ చేస్తూ మనము వెళ్ళబోతున్న ప్లేస్ గురించి తెలుసుకుందాము. ఈరోజు మనం దర్శించబోతున్నది ప్రపంచంలోనే మంచి ప్రసిద్ధి చెందిన పవిత్ర క్షేత్రం అన్నమాట. తమిళనాడులోని తిరువన్నమలైలో ఉన్న మహాశక్తివంతమైన అరుణాచలేశ్వర స్వామి ఆలయం అన్నమాట. ఇది సాధారణమైన ఆలయం కాదండి. ఇది స్వయంగా పరమశివుడు అగ్నిలింగం రూపంలో వెలిసిన పవిత్ర స్థలం అని నమ్ముతారు. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే మోక్షం లభిస్తుందని కూడా భక్తుల విశ్వాసం, నమ్మకం అన్నమాట. వ్యూ అయితే అదిరిపోయింది, కానీ చుట్టుపక్కల ఇక్కడ ప్లాస్టిక్ చూడండి ఎలా పడేశారో. అసలు సెన్స్ లేదు జనాలకి. ఇలానైనా ప్లాస్టిక్ వేసేది? రోడ్డు మీద వేసేస్తున్నారు, డస్ట్బిన్లో వేయాలి. అలా భూమికి ఆ ప్లాస్టిక్ అట్లా ఉండి మన అదేంటి పశువులు ఇవన్నీ తినేసి వాటికి రోగాలు వస్తాయి. వాటి ఇచ్చే పాలు కూడా మనం తాగుతాం. ఎంత ఎఫెక్ట్ మన హెల్త్కి వస్తుంది చూడండి. వ్యూ చూడండి ఎంత బాగుందో. ఈ నేచర్ని మనం కాపాడుకోవాలి కదా.
నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఒక్కటే, నేను ఏంటంటే ప్లాస్టిక్ అనేది మనము మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి.
అదే మన ఫ్యూచర్కి మంచి మార్గం, తరాలకు మనం ఇచ్చే గొప్ప బహుమతి కూడా.
అదే మన
మనం మన ఫ్యూచర్ తరాలకు మంచి జీవితాన్ని, భవిష్యత్తుని ఇవ్వాలంటే మనం చెట్లు నాటడం నేర్చుకోవాలి, ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలి, ఇంకా నీటిని ఇలాంటివన్నీ ఆదా చేయాలి. ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ మనం బాధ్యతగా వహిస్తే మన ఫ్యూచర్ పిల్లలకి వాళ్ళకి మనకి మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఈ పచ్చని పొలాలు అవి చూడండి, పంట అవి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ప్రకృతి పచ్చగా ఉంటేనే మన భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది. చూస్తూ చూస్తూనే టైం ఎలా గడిచిపోయిందో తెలియట్లేదు. మనం ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము, తిరువన్నమలై దగ్గరలో ఉన్నాం అనమాట. ఇది అప్రాక్సిమేట్ 4.5 అవర్స్ పట్టింది మనకి ఇక్కడికి రీచ్ అవ్వడానికి. ఇప్పుడు ఇది చూస్తున్నాం కదా, ఇదే తిరువన్నమలై స్టేషన్. ఈ స్టేషన్ రైల్వే స్టేషన్ నుంచి అరుణాచలం టెంపుల్ 3 కిలోమీటర్లు ఉంటుంది. ఆటో లేదా క్యాబ్ ఏదైనా తీసుకోవచ్చు, మనము 10 నిమిషాల్లో చేరుకుపోతాం అన్నమాట. ఇక్కడ ఆటో వాళ్ళు చాలా మోసం చేస్తారు, జాగ్రత్తగా చూసుకోండి. దగ్గరే చాలా టెంపుల్ చాలా దగ్గర, సుమారు 150 రూపీస్ టు 200, అంతకన్నా ఎక్కువ ఇవ్వదు.
జరుగుతుంది కదా ఫంక్షన్.
ఇక్కడ చూసారా, జల్లికట్టుకు సంబంధించినవన్నీ అమ్ముతున్నారు. ఈ జల్లికట్టు అనేది ఎద్దును అదుపులోకి తీసుకునే ఒక ఆట. ఇది తమిళనాడులో ఫేమస్. పొంగల్ పండుగప్పుడు సందర్భంగా నిర్వహిస్తారు. చాలా హోటల్ రూమ్స్, లాడ్జెస్ ఉంటాయి. గుడి దగ్గరే మనం తీసుకుంటే బెటర్గా ఉంటుంది. గోపురం చూసారా, ఇదే అరుణాచల గోపురం, అరుణాచలేశ్వర స్వామి గోపురం అన్నమాట.
ఈ
గిరి ప్రదక్షిణ చేయడానికి మేము ఈవినింగ్ ఎంచుకున్నాము, ఎందుకంటే అది ఫీజిబుల్గా ఉంటుంది. మళ్ళీ కొంచెం సేపు ఈవినింగ్ స్టార్ట్ చేస్తే మనకి క్రౌడ్ కూడా తక్కువ ఉంటుంది. సో మార్నింగ్ టైం కన్నా ఈవినింగ్ ఫీజిబుల్ అని నేను అనుకున్నాను, అందుకే మేము ఈవినింగ్ దర్శనం చేసుకోవడానికి వచ్చాము. గుడి ఎంట్రన్స్, గుడి గోపురం చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో. ఈ గోపురం ఈ లోపల నుంచి మనము శివుని దర్శించడానికి వెళ్ళాలి. కానీ ఫస్ట్ మేము గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకున్నాకే ఈ ఆలయంలో దేవుణ్ణి దర్శించుకుంటాము. సో ఈ స్టార్టింగ్ పాయింట్లో మనం కొబ్బరికాయ కొట్టాలి, దీపం వెలిగించుకోవాలి. ఇలా దీపాలు వెలిగించుకుని మనము దేవుడికి మన కోరిక ఏమన్నా ఉంటే ఆ కోరిక కోరుకుని ఇక్కడి నుంచి మనం గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేస్తాం. గోపురం చూసారా ఎంత ఎత్తుగా ఉందో, సుమారు 217 అడుగులు ఎత్తులో ఉంటుంది ఈ గోపురం. ఇంకా ఈ ఆలయంలోని లింగాన్ని మనము ఏమని పిలుస్తాము తెలుసా? అరుణాచలేశ్వరుడు అని పిలుస్తాము.
ఈ అరుణాచలం వచ్చిన భక్తులు తప్పకుండా చేసే పవిత్ర కృతువు గిరి ప్రదక్షిణ లేదా గిరివలం అని అంటారు. ఈ గిరివలం సుమారు 14 కిలోమీటర్లు ఉంటుంది. ఈ కొండ చుట్టూ నడిస్తే మన పాపాలు తొలగి మన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం అన్నమాట. ముఖ్యంగా పౌర్ణమి రోజున లక్షలాది మంది భక్తులు ఈ గిరివలాన్ని చేస్తారు.
అరుణాచలం టెంపుల్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు ఈ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము. ఇదే స్టార్టింగ్ పాయింట్, ఇదే గోపురము. ఫస్ట్ మనం లోపల దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి ఇటు సైడ్ నుంచి మనం గిరి ప్రదక్షిణ వెళ్ళే దారి. ఇది గోపురం కదా, ఈ గోపురం నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళి రైట్కి తిరగాలి. రైట్కి తిరిగితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే శివుణ్ణి కొలిచి దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారనమాట.
గిరి ప్రదక్షిణలో మనం అష్టలింగాలని దర్శించుకుంటాము. అందులో ఫస్ట్ వచ్చే మన ప్రథమ లింగం పేరు ఇంద్రలింగం. ఇదే ఇంద్రలింగానికి ఎంట్రన్స్. ఇక్కడ మనము ఇంద్రలింగాన్ని దర్శనం చేసుకుని మన గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాము. చూసారా ఎంత రష్ ఉందో ఈవినింగ్. ఇప్పుడు మనము కొంచెం సేపు అయిపోతే అందరూ మళ్ళీ లేట్ నైట్ అయిపోతుంది కాబట్టి ఎవరు రోడ్డు మీద ఉండరు. ఇదే కరెక్ట్ టైం అన్నమాట.
చాలా రష్ ఉంది, నడవడానికి కూడా ప్లేస్ లేదు, ఇంత కూడా ప్లేస్ లేదు నడవడానికి.
మనం వెళ్తూ వెళ్తూ ఇక్కడైతే చాలా గుడులను దర్శనం చేసుకోవచ్చు. ఎన్నో గుడులు, ఎన్నో పవిత్ర స్థలాలు మనకి ఇక్కడ కనిపిస్తాయి వెళ్ళే దారిలో.
చలో.
ఇప్పుడు చూసేది మనది సెకండ్ అగ్నిలింగము. ఈ అగ్నిలింగం మనకి పాపాలను దహనం చేస్తుంది, ఇంకా ఆరోగ్యం మరియు శక్తినిస్తుందని నమ్మకం.
ఇది అగ్నితీర్థ దేవాలయము. ఇది ఇక్కడ ఎదురుగుండా ఏమో గణేశుడు విగ్రహం. ఈ అగ్నితీర్థ దేవాలయం దర్శించుకున్నాక మళ్ళీ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తామన్నమాట. ఇది అలా ఒకటి ఒకటి మనం దేవుణ్ణి దర్శించుకుంటాం. అలా 8 లింగాలని దర్శించుకోవాలి మనం.
ఇక్కడ మనం ఎన్నో ముఖ్యమైన ఆశ్రమాలను చూడొచ్చు. ఇదే రమణ మహర్షి ఆశ్రమము. ఈ రమణ మహర్షి ఆశ్రమంలో ప్రపంచం నుంచి నలుమూల నుంచి భక్తులు వస్తారు. చాలా శాంతి, ధ్యానానికి ఉత్తమ స్థలం అని నమ్మకం అన్నమాట. ఇక్కడ చూడండి, ఒక చెట్టు చూపిస్తాను. ఎంత పురాతనమైన చెట్టు, పెద్ద చెట్టు, అసలు చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ఈ రమణ మహర్షి ఆశ్రమమే కాకుండా శేషాద్రి స్వామి, ఇంకా యోగి రామ్ సూరత్ కుమార్ ఆశ్రమము, విరూపాక్ష గృహము, ఇంకా స్కందాశ్రమము, ఇలాంటి ఎన్నో ఆశ్రమాలు మనము దర్శించుకోవచ్చు. ఈ రమణ మహర్షి ఆశ్రమం దగ్గర మనకి దిష్టి వినాయకుడు గణపతి స్వామి ఆలయం ఉంటుంది. అక్కడ భక్తులకి నమ్మకం ఏంటంటే ఇక్కడ మన దిష్టి తొలగించుకోవచ్చు. నిమ్మకాయలు, మిరపకాయలు, గుమ్మడికాయ, కొబ్బరికాయ వంటివి ఉపయోగిస్తారనమాట. ఇక్కడ నిమ్మకాయతో ఎలా సెల్ఫ్గా దిష్టి తీసుకుంటారు చూడండి, ఇలా దిష్టి తీసి పారేసుకుంటారు. ఇక్కడ ఒక ఆంటీ తనంతట తానే దిష్టి తీసేసుకుని కాలు కింద నలుపుతుంది చూడండి, ఆ దిష్టి పోవడానికి. ఆ నమ్మకాలు చూడండి, మనము దేవుణ్ణి ఎంతగా నమ్ముతామో ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది.
ఈవినింగ్ టైంలో గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం, కానీ ఇక్కడ మిగతాదంతా బాగానే ఉంది. టెంపుల్స్ అయితే క్లోజ్ ఉంటున్నాయి, అలాగే ఆశ్రమాలు కూడా 8 తర్వాత క్లోజ్ అయిపోతాయి. ఇది ఒకటే నెగిటివ్ మనకి.
మూడో లింగాన్ని దర్శనం చేసుకుంటున్నాము. ఇదే యమలింగము. ఇది దక్షిణం వైపు ఉంటుంది. దీనికి అధిపతి యమధర్మరాజు. దీని ప్రత్యేకత ఏంటంటే మనకి మృత్యుదోషం అనేది తొలగిస్తుంది, ఇంకా దీర్ఘాయుష్నిస్తుంది అని నమ్మకం. నేను చెప్పినట్టు 8 దాటిపోయింది, గుడులన్నీ క్లోజ్ చేసేసారు చూడండి. బయట నుంచే దర్శనం చేసుకోవాలి, మనం దండం పెట్టుకోవచ్చు. అలాగే ఎదురుగుండా మనకి దీపారాధన ఉంటుంది, ఎప్పుడు ఆ జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. ఆ జ్యోతి దర్శనం చేసుకుని దేవుడికి దండం పెట్టుకోవచ్చు. ఇక్కడ బోర్డు కనిపిస్తుందా? ఈ బోర్డులో మనకి అష్టలింగాలు ఎంతెంత డిస్టెన్స్ ఉంటాయి, ఎక్కడెక్కడ ఉంటాయి అని ఆ దిక్కులతో సహా మనకి క్లియర్గా మెన్షన్ చేస్తారు. మీరు చూడొచ్చు ఇక్కడ. ప్రతి లింగము పేరుతో సహా ఎంత డిస్టెన్స్లో ఉంది, ఏది మనకి లింగము మొదట మనం దర్శించుకోవచ్చు, నెక్స్ట్ ఏ లింగం వస్తుంది అనేది పేరుతో సహా క్లియర్గా ఇక్కడ ఈ బోర్డు మీద చూడొచ్చు.
ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడల్లా అరుణాచల స్వామియే నమః అని అనుకుంటూ మనం దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉండాలి భక్తితో. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఓం అరుణాచల స్వామియే నమో నమః. ఓం అరుణాచల స్వామియే నమో నమః. ఇక్కడ దుర్వాస మహర్షి ఆలయానికి అయితే వచ్చేసాము. ఈ ఆలయంలో ఒక నమ్మకం ఏంటంటే చెట్టుకి అదేంటి పసుపు తాడు లేదా పసుపు క్లాత్ అనేది కట్టి కోరుకుంటారనమాట. తన వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. ఒక రాయి మీద ఇంకొక రాయి పేర్చి పై వరకు ఇలాగ గుడిలాగా గోపురంలాగా కడతారు. ఆ నమ్మకం ఏంటంటే వాళ్ళు ఇల్లు కట్టుకొని వాళ్ళు ఇల్లు కట్టుకోవాలని కోరిక ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి అలా రాళ్ళు పేరుస్తారు అని నమ్ముతారనమాట. ఇలా దారిలో వెళ్తుంటే జింకలు కనిపించాయి. రోడ్డు సైడ్కి వచ్చి అవి చూస్తున్నాయి అన్నమాట, ఏమన్నా పెడతామని. అయితే వెంటనే నేను కీరా కొని వాటికి తినిపించాను. చూసారా ఎంత ఫాస్ట్గా తింటున్నాయో.
ఎన్ని ఉన్నాయి చూడు ఇక్కడ, ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూడు. అదో
ఇటు చూడు.
నువ్వు తీసుకో ఒకటి.
నాలుగో లింగం పేరు నైరుతి లింగము. ఈ నైరుతి లింగము దర్శించుకుంటే మనకి దుష్ట శక్తులు, భయాలు తొలగిస్తుంది, ఇంకా రక్షణ కల్పిస్తుందని నమ్మకం ఉంటుంది జనాలకి.
ఇక్కడ నైట్ అయిపోయింది కానీ జనాలు అయితే ఎంత కలకలలాడుతున్నారు చూసారా, రాత్రిని లేకుండా. ఇక్కడ అంతా దేవుడిని రాత్రి ఎక్కువ దర్శించుకుంటారు. మనకేంటంటే ఎక్కువ రష్ రోడ్డు మీద కనపడదు నడిచేటప్పుడు, మనం రోడ్డు మీద అలా నడుస్తూ ఉంటే. ఈ చుట్టుపక్కల మనకి ఇంకా ఏంటంటే రిఫ్రెష్మెంట్స్కి ఫ్రూట్స్ ఇంకా ఏం కావాలంటే అది దొరుకుతుంది. ఇక్కడ షాప్స్ చూడొచ్చు మీరు చుట్టూతా. నెక్స్ట్ ఐదవ లింగం పేరు వరుణలింగం. ఇక్కడ ఇది పడమర దిక్కున ఉంటుంది. దీని ప్రత్యేకత ఏంటంటే మానసిక ప్రశాంతతను ఇంకా భావోద్వేగాన్ని స్థిరపరుస్తుందని నమ్మకం అన్నమాట. నెక్స్ట్ లింగం దగ్గరికి వచ్చేసాము, వాయులింగం. ఈ వాయులింగము ప్రత్యేకత ఏంటంటే ఆరోగ్య సమస్యలను తగ్గిస్తుంది, ఇంకా ప్రాణశక్తిని పెంచుతుందని జనాల నమ్మకం. ఇక్కడ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని ఆ దేవుని ప్రార్థిస్తూ ఈ లింగాన్ని దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు ఏడవ లింగము కుబేర లింగాన్ని దర్శనం చేసుకోవడానికి వచ్చేసాము. ఇది ఉత్తరం దిక్కున ఉంటుంది. దీని అధిపతి కుబేరుడు అనమాట. దీని ప్రత్యేకత ఏంటంటే మనకి ధనం, సంపద, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఆర్థిక సమస్యల్ని తొలగిస్తుంది అనే నమ్మకం. ఇక్కడ చూసారా, చాలా ప్లేస్ అయితే ఉంది. ఇక్కడ చాలా మంది రెస్ట్ తీసుకోవడానికి కూడా కూర్చున్నారు. ఎందుకంటే 14 కిలోమీటర్లు నడవాలంటే అంత సామాన్యమైన విషయం కాదు. మనం చూసేది ఇక్కడ మోక్ష మార్గము. ఈ మోక్ష మార్గం దగ్గర మనము ఈ గుడి లోపల నుంచి అటు సైడ్ నుంచి ఇటు ఆ హోల్లోంచి బయటికి రావాలి. అప్పుడు మోక్షం దక్కుతుందని ప్రజల నమ్మకం అన్నమాట. లైన్ అయితే చాలా పెద్దదిగా ఉంది. అందుకే మేము ఆ మోక్ష మార్గంకి వెళ్ళలేదు, ఎందుకంటే చాలా టైం పట్టేసింది, అప్పటికే అలసిపోయాము. కానీ మోక్ష మార్గము ఎలా చేస్తారు, అందులోంచి ఎలా వస్తున్నారు అనేది మీకు చూపించాలని ఇక్కడ ఉండి వీడియో తీసాము.
ఆఖరి లింగానికి అయితే వచ్చేసాము. ఈశాన్య లింగము ఇది. ఈశాన్యం దిక్కున ఉంటుంది. ఈ లింగము లాస్ట్ లింగం అన్నమాట మన గిరి ప్రదక్షిణకి. దీని ప్రత్యేకత ఏంటంటే మనకి మోక్షం లభిస్తుంది, ఆధ్యాత్మిక జ్ఞానం లభిస్తుంది, అన్ని శుభ ఫలాలు దక్కుతాయి అనేది నమ్మకం అన్నమాట. గిరి ప్రదక్షిణ అది కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి మాకు రాత్రి అర్ధరాత్రి 2:30 అయింది. ఈ టైంలో చూసారా ఇక్కడ ఎంత రష్ ఉందో. చాలా మంది ఆల్రెడీ ముందే వచ్చి లైన్లో గుడి దగ్గర వెయిట్ చేసి ఉన్నారు. ఇక్కడ అస్సలు నీట్నెస్ లేదండి, ఎక్కడ చూసినా డస్ట్, అంత ఒక్క డస్ట్బిన్ కూడా మాకు కనపడలేదు. ఎక్కడ పడితే అక్కడ ఏంటంటే తిని పడేస్తున్నారు, అస్సలు నీట్నెస్ మెయింటెనెన్స్ లేదు.
లాస్ట్కి వెళ్ళిపోవాలి.
లోపలే కాదు, గుడి బయట కూడా ఎంతో పవిత్రమైన స్థలం ఇది అని అన్నారు. అరుణాచలంకి ఎంతో మంది భక్తులు తరలి వస్తున్నారు, కానీ వాళ్ళకి సౌకర్యంగా ఒక మంచినీళ్ళ బాటిల్స్ ఇట్లాంటివి ఎవరు ఇక్కడ పెట్టలేదు. ఈ లైన్లో వచ్చిన తర్వాత ఆ లైన్ నుంచి మనకి కదిలే అవకాశం ఉండదు, ఏముండదు, వాటర్ ఫెసిలిటీ లేదు, ఏమీ లేదు. అసలు చాలా ట్రబుల్ పడ్డాం మేమైతే. మేము అర్ధరాత్రి 2:30కు వస్తే పొద్దున 5 వరకు గుడి తలుపులు తెరవలేదు, గుడి లైన్ స్టార్ట్ కాలేదన్నమాట దర్శనానికి. అయితే ఇక్కడ స్మెల్ అది భరించలేక, అటు కూర్చోలేక, అటు వెళ్ళలేక ఎంత నరకం అనుభవించామో మాకు తెలుసు.
అంతేకాకుండా
కాకుండా దోమలు, ఈ దోమలు ఎన్ని ఉన్నాయంటే, ఎందుకంటే ఇంత డర్టీగా ఉంటే అక్కడ దోమలు లేకుండా ఉంటాయా, ఇంకేముంటాయి. అతి కష్టం మీద 5 వరకు భరించి గుడికైతే లోపలికి దర్శనానికి వెళ్ళిపోయాం మేము. ఈ ఆలయం సుమారు 15 సంవత్సరాలు చరిత్ర కలిగి ఉంటుందండి. ఇక్కడ చోళులు, విజయనగర రాజులు ఈ ఆలయాన్ని ఎంతో వైభవంగా నిర్మించారు. గుడిని చూస్తే ఎంతో అద్భుతంగా ఉంది. అసలు గోపురాలు, ఈ అలంకరణ చూస్తే రెండు కళ్ళు చాలట్లేదు, అంత అద్భుతంగా ఉంది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ మెట్ల ద్వారానే మనం లోపలికి దర్శనానికి వెళ్ళాలి. ఇదే ఎంట్రన్స్ అన్నమాట గుడి లోపలికి. ఆలయాన్ని చూస్తే ఎంతో అద్భుతంగా ఉంది. అసలు మీరు అరుణాచలం వస్తే మీరు శివుడిని చూడరు అనమాట, మీరు శివుడిని అనుభవిస్తారు. ఇది ఒక ప్రదేశం కాదు, ఇది ఒక అనుభవం. ఇది ఒక ప్రయాణం కాదు, ఇది ఒక మోక్షానికి దారి. ఇక్కడ సంవత్సరంలో ఒకరోజు ఈ కొండపై ఒక మహాదీపం వెలుగుతుంది. అది కేవలం ఒక దీపం కాదు, అది శివుడి అగ్ని రూపం. ఆ క్షణంలో ఆకాశం, భూమి, మనసు అన్నీ ఒకటిగా మారిపోతాయి.
ఎందరో మహర్షులు, ఎందరో యోగులు ఇక్కడే ధ్యానం చేసి జ్ఞానోదయం పొందారు. ఎందుకంటే అరుణాచలం బయట ఉన్న కొండ కాదు, మన లోపల ఉన్న శివుని మేల్కొలిపే శక్తి. ఈ శివరాత్రి సందర్భంగా ఈ పవిత్రమైన అవకాశం నాకు లభించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు అరుణాచలేశ్వర స్వామి ఆలయం యొక్క మహిమ మరియు విశిష్టత గురించి మీతో పంచుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. నందిని చూసారా ఎంత అద్భుతంగా అలంకరించారో. అలాగే గుడి చుట్టూతా గుడి అలంకరణ కూడా చాలా అద్భుతంగా ఉంది. అంతా బాగానే ఉంది, కానీ ఒట్టి ఎగ్జిట్ ఎట్టుందో తెలియక మేము వెళ్ళేటప్పుడు కూడా చాలా కష్టాలు అనుభవించాము. ఇక్కడ ఏంటంటే గైడెన్స్ అది ప్రాపర్గా లేదు. భక్తులు చాలామంది తరలి వస్తున్నప్పుడు సౌకర్యాలు మంచిగా ప్రొవైడ్ చేయాలి. అలాగే ఎగ్జిట్ ద్వారము ఎటు అనేది యారో మార్క్ కానీ అలాంటిది ఏదన్నా పెడితే మనకి కూడా తెలుస్తుంది ఇటువైపు వెళ్ళొచ్చు అని. గైడెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా మనుషులు ఎవ్వరూ అక్కడ లేరు. మాలాగా ఇక్కడికి వచ్చే భక్తులు ఎంతమంది ఇన్ని కష్టాలు పడ్డారో ఏమో, నాకైతే తెలియట్లేదు. ఇక్కడికి వచ్చేవారు ఏదో ఒక కోరికతో వస్తారు, కానీ తిరిగి వెళ్ళేటప్పుడు మాత్రం శివుని కృపతో ఒక కొత్త జీవితం తీసుకుని వెళ్తారనమాట. అందుకే అంటారేమో అరుణాచలం స్మరణే మోక్షానికి మార్గమని. ఓం నమ శివాయ, ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం.